కంకణాలు కట్టుకున్న వాళ్ళు మాత్రమే లోపల ఉండాలి.
పాండురంగకు పండరీనాథకు ఇందిరారమణ గోవింద. తీసుకో. శ్రీమన్ పండరీరంగ కారుణ్య శ్రీరంగ శ్రీగారుడ బాంగ శుభంగ
కంకణాలు కట్టుకున్న వాళ్ళ వరకే ఉండాలా, కంకణాలు లేని వాళ్ళు రాకూడదు.
కారుణ్య శ్రీరంగ శ్రీగారుడ బాంగ శుభంగ కస్తూరి శ్రీరంగ జయ జయ రంగ విఠోబరంగ విఠాలరంగ కరుణాంతరంగ కరుణించరంగ వాక్యము కడిఖ్యాతిగాయుండు నీ పండారిలోన నీ పాదనామాన మహాభక్త సోదరులను మహాభక్త వీర ధీర తల్లులను వసించు నశించు నీ పురం ముందు చేర్చలేదా దేవా. ముప్పయో పుండరీకాక్ష ఏ పాండవ పక్ష శిశుబాల శిక్ష రక్షింప దీక్ష మందరమ్మెత్తి గోపబాలుని కానలేదా దేవా. స్తంభమున కట్టుబడిన సతిని గానలేదా దేవా. ఘోర కుమ్మని కర్మలు అందించలేదా దేవా. ఏ నందనందన బాల నవనీత చోర మత్స్య అవతార కూర్మ అవతార బహుశ అవతార కలిగి అవతార శ్రీరామ అవతార పరశురామ అవతార శ్రీకృష్ణ అవతార నిన్ను నేను పొగడంగా నేనెంత వాడను విఠోబా విఠోలా ఏ రాధా విఠోబా విఠోలా నీ శరణమే లమ్మితి నమో నమః. మమ్మో వేగ బ్రోమయ్యా నారాయణము
మమ్మో యోగ బ్రోమయ్యా నారాయణ
మమ్మో వేగ బ్రోమయ్యా నారాయణము
యోగ బ్రోమయ్యా నారాయణ
నారాయణము
నారాయణ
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 నారాయణ శ్రీ
నారాయణ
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 నారాయణ ఓ
నారాయణ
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 నమో వేగ బ్రోమయ్యా నారాయణ
మమ్మో యోగ బ్రోమయ్యా నారాయణ
తల్లి తండ్రి నీవే దాదా దైవము నీవే
తల్లి తండ్రి నీవే దాతా దైవము నీవే.
తల్లి తండ్రి నీవే దాదా దైవము నీవే.
దాతా దైవము నీవే.
దాతా దైవము నీవే.
దాతా దైవము నీవే.
దాతా దైవము నీవే.
మమ్మోయోగ బ్రోమయ్యా నారాయణ ఓ.
మమ్మో యోగ బ్రోవుమయ్యా నారాయణ ఓ.
నారాయణ ఓ.
నారాయణ ఓ.
రామ గోవింద నారాయణ ఓ.
కృష్ణ రామ గోవింద నారాయణ ఓ.
రామ కృష్ణ గోవింద నారాయణ ఓ.
రామ కృష్ణ గోవింద నారాయణ ఓ.
నారాయణ ఓ.
నారాయణ ఓ.
ఓంకార.
నరసింహ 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 నరసింహ.
ఓంకార. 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 నరసింహ.
నరసింహ నరసింహ.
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 మంగళగిరి.
నరసింహ.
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 ఓం.
నరసింహ.
ఓం.
నరసింహ.
ఓం.
నరసింహ.
ఓంకార.
ఓంకార. ఓంకార.
ఓంకార.
నరసింహ.
ఓంకార.
నరసింహ.
కోలంగి.
నరసింహ.
ఓంకార.
నరసింహ. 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 నరసింహ.
ఓంకార.
లక్ష్మీ నరసింహస్వామికి.
లేండి లేండి లేండి.
పసుపు నీళ్ళు, ఏ పసుపు నీళ్ళు లేరే. ఆరతి నువ్వు ఆరతి ఎందుకు? ఆరతి ఎందుకు? ఆరతి ఆరతి ముందు ఏం కాదు. ఆరతి పసుపు నీళ్ళు చూడండి. ఇదో ఇట్రా ఇట్రా ఆరతి.
తప్పంకా పిలిచి తప్పంకా.